అందరికీ నమస్కారం అండి. Welcome to RR properties. ఇప్పుడు మనం మాదాపూర్లో ఉన్నాం. మనకి ఇక్కడ ఒక రీసేల్ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. ఓకే, ప్రాపర్టీ అయితే లొకేషన్ బాగుంటుంది, కమ్యూనిటీ బాగుంటుంది. ప్రాపర్టీ ఇంటర్నల్గా ఇంటీరియర్ అంతగా లేవు, ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద ఇల్లు తీసుకొని రెంట్కి ఇచ్చున్నారు కాబట్టి మీకు ఇన్నర్ అనేది లుక్ అనేది కొంచెం డిఫరెంట్ ఉండొచ్చు. కమ్యూనిటీ చాలా బాగుంటుంది, కన్స్ట్రక్షన్ మాత్రం చాలా చాలా బాగుంటుంది కన్స్ట్రక్షన్. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే చూడొచ్చు, వీళ్ళు ఇక్కడ స్క్రీన్ అనేది వేశారంటే ప్రొజెక్టర్ సంబంధించి స్క్రీను. మీకు ఇటు సైడు ఇక్కడ ఏదైతే బోల్డ్ ఫిట్టింగ్ ఉందో అక్కడ నుంచి వీళ్ళు ప్రొజెక్టర్ అనేది ఫిట్ చేసుకొని స్క్రీన్ అనమాట, థియేటర్ లాగా. ఇది ఒక హోమ్ థియేటర్ లాగా చేసుకున్నారంటే హాలు. ఇది వచ్చే సిట్టింగ్ ఏరియా, ఇది సిట్టింగ్ ఏరియా. ఇక్కడ మీకు అంత బిగ్ స్క్రీన్తో ఉందన్నమాట. ఓకే, వీడియోలో కంటిన్యూ అవుతానండి, ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియోలో ఇస్తాను, చూడవచ్చు. ఇప్పుడు మనం క్యారిడార్లో ఉన్నాం. ఇది వచ్చేసి మనకి స్టేర్ కేసు. ఓకే, ఇక్కడ ఒక లిఫ్ట్ ఉంటుంది. మీకు ఇదంతా క్యారిడార్. ఇది ఇక్కడ ఒక లిఫ్ట్ ఉంటుంది, చూడవచ్చు. ఇది లిఫ్ట్. మీకు ఆపోజిట్ డోర్స్ అనేది ఉండదు, దీనికి అడ్వాంటేజ్. క్యారిడార్ కూడా చూడండి, కనీసం 10 ఫీట్ పైన ఉంది. ఇది ఆల్మోస్ట్ 10 ఫీట్ దాకా ఉంది. ఇది వచ్చేసి మనకి main entrance, east facing, north east facing అండి. మీకు ఇక్కడ షూ ర్యాక్ అనేది ఇచ్చారు, చూడొచ్చు. వీడియోలో ఇప్పుడు మనం ఫ్లాట్లోకి ఎంటర్ అవుదాం. చూడండి, మీకు ఇటు సైడ్ ఇక్కడ ఒక విండో అనేది ఇవ్వటం జరిగింది. చెప్పాను కదా, ఇంటర్నల్గా మీకు ఫ్లాట్ అనేది అంతగా లుక్ అంటే ఇంటీరియర్ పెద్దగా లేవు కాబట్టి అలా ఉండొచ్చు. 2000 అబోవ్ స్క్వేర్ ఫీట్ కావాలని చాలామంది అడుగుతున్నారు. మినిమం 2000. ఇది మనకు 2000 స్క్వేర్ ఫీట్ అండి. ఈ సైజులో చూస్తున్నారు. లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడికి వస్తే ఇది వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా. చూడండి, ఇది డైనింగు. దీనికి అడ్వాంటేజ్ ఏంటంటే బాల్కనీ అనేది చాలా అడ్వాంటేజ్, చాలా బాగుంటుంది. మీకు అది ఎలా ఏంటనేది చూపిస్తాను. ఓకే, చాలా బిగ్ బాల్కనీ ఉంటుంది. ఇది మనకు డైనింగు. ఓకే, మీకు ఇటు సైడ్ వచ్చేస్తే ఇది కిచెన్ అనేది మీకు ఇటు సైడ్ ఇచ్చారు. కిచెన్ కూడా చాలా స్పేసెస్గానే ఉంది. ఇటు సైడ్ కిచెన్ ఇచ్చారు. మీకు అటు సైడ్ విండో. కబోర్డ్స్ అనేది అంతగా ఎక్కువ అనేది వీళ్ళు ఏమి కబోర్డ్స్కి ఇంపార్టెంట్ కాకుండా అంటే రెంటల్ పర్పస్ మీద ఇన్వెస్ట్మెంట్గా వీళ్ళు దీన్ని వాడుతున్నారు కాబట్టి కబోర్డ్స్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకు ఫస్ట్ బెడ్రూమ్ చూడొచ్చు. ఇది ఫస్ట్ బెడ్రూమ్ చూడండి.
ఇది ఫస్ట్ బెడ్రూమ్. మీకు ఇటు సైడు విండో వెంటిలేషన్ అయితే చాలా సూపర్ ఉంటుందండి. మీకు అది కూడా చూపిస్తాను. ఏ బెడ్రూమ్కి వెళ్ళినా కానీ మీకు 3 బెడ్రూమ్ వెంటిలేషన్ అనేది కవర్ కావటం చాలా కష్టం ఏ ప్రాపర్టీ అయినా కానీ. మ్యాక్సిమం కొన్ని 2 బెడ్రూమ్లు కవర్ అవుతాయి, కొన్ని కొన్ని ఒక్కొక్క బెడ్రూమే కవర్ అవుద్ది. ఇది ఆల్మోస్ట్ 3 బెడ్రూమ్లు వెంటిలేషన్ అనేది బాగుంది. చూపిస్తాను మీకు అది. ఇది చూడొచ్చు, ఈ కబోర్డ్స్ చూడండి. ఇది మీకు విండో. ఈ విండో ఈ కర్టన్ అనేది తీస్తే వెంటిలేషన్ చాలా బాగా వస్తుంది. ఇక్కడ డ్రెస్సింగ్ మిర్రర్ ఇచ్చారు, ఏసీ. ఓకే, మనకి ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్ బాత్రూమ్ అనేది, సారీ కామన్ బాత్రూమ్ ఇక్కడ ఇచ్చారు. ఇది కామన్ బాత్రూమ్. ఆ బెడ్రూమ్ సంబంధించి 2 బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్ ఉంటుంది, ఒక దానికి మాత్రం కామన్ ఉంటుంది. చూడండి. ఓకే, మీకు అక్కడ ఈ 2 బెడ్రూమ్లు ఉంటాయి. మీకు బాల్కనీ అన్నాను కదా, ఇక్కడ డైనింగ్లో నుంచి మనకి ఇలా వస్తే మనకి ఇక్కడ ఒక బిగ్ విండో అనేది ఇవ్వడం జరిగింది. ఇటు సైడ్ మీకు వాష్ ఏరియా ఉంటుంది. ఇది వాష్ ఏరియా. మీకు వీళ్ళు బ్యాచిలర్ ఉంటున్నారు కాబట్టి కొంచెం నీట్గా లేదు. ఈ వాష్ ఏరియా నుంచి మీరు చూసినట్టయితే ఇలా బాల్కనీ అనేది చూడండి, ఇక్కడికి వచ్చాక చిన్నగా ఉంటుంది కానీ మీకు ఇక్కడ పెద్దగా వస్తుంది బాల్కనీ. వెంటిలేషన్ అనేది సూపర్ ఉంటుంది. మనకి కమ్యూనిటీకి వచ్చేసి సిట్టింగ్ ఏరియా, అక్కడ చిల్డ్రన్ ప్లే ఏరియా ఇచ్చారు, చూడొచ్చు. చూడండి, చాలా బాగుంటుంది అనమాట. వెంటిలేషన్ అనేది మాత్రం 100% చాలా బాగుంటుంది. ఇది ఈ బెడ్రూమ్కి సంబంధించింది. ఈ బెడ్రూమ్కి సంబంధించిన బాల్కనీ. ఇది రౌండ్, ఇది ఎల్ షేప్లో ఉంది బాల్కనీ, చూడొచ్చు. ఇప్పుడు మనం ఏదైతే చెప్పామో ఈ బెడ్రూమ్ అది. ఈ బెడ్రూమ్లో నుంచి మనం ఇలా ఎంటర్ అయితే ఓకే, మనం ఈ బాల్కనీ నుంచి ఇప్పుడు వచ్చాము. చూడండి వెంటిలేషన్ ఎలా ఉంటుందో ఇక్కడ చూడొచ్చు. మనకి ఈ బెడ్రూమ్లో అయితే కబోర్డ్స్ బాగానే ఇచ్చారు. ఓకే, ఇక్కడ కబోర్డ్స్ బాగానే ఉన్నాయి మీకు. చూడండి ఏసీ. ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్, షవరు. ఓకే, ఇది మనం ఇందాక చూపించిన బాల్కనీ చూడొచ్చు. ఎల్ షేప్లో ఉంటుంది. ఇటు సైడ్ వచ్చి కొద్దిగా స్పేసెస్ ఉంటుంది. మనకి ఎల్ తిరిగినప్పటికి కొంచెం ఎడల్పు స్పేస్ అనేది తగ్గుతుంది. ఇది వచ్చేసి మనకి థర్డ్ బెడ్రూమ్. మనకి ఇక్కడ ఇలా చూడొచ్చు ఇచ్చారు ఇలా. ఇది మనకి థర్డ్ బెడ్రూమ్.
చూడవచ్చు, మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. చాలా స్పేషియస్గా ఉంది. మనకు అక్కడ విండో, ఈ బెడ్రూమ్లో కూడా చూడవచ్చు మీరు వెంటిలేషన్ ఎలా ఉందో. ఎందుకంటే మనకు లైట్లు అనేది ఏమి లేవు, ఓన్లీ ఒక సింగిల్ ట్యూబ్ లైటే వేసాము. ఈ సింగిల్ ట్యూబ్ లైట్లో కూడా చూడవచ్చు మీకు ఇక్కడ పరుపు మీద ఎంత సన్లైట్ అనేది పడుతుందో చూడండి. ఇటు సైడ్ మీకు కబోర్డ్స్, ఇక్కడ మిర్రర్ ఇచ్చారు ఈ కబోర్డ్స్. ఓకే, ఇటు సైడ్ ఒక మీకు డ్రెస్సింగ్ మిర్రర్ ఇచ్చారు, ఇక్కడ చూడవచ్చు. మనకి ఇటు సైడ్ కూడా కబోర్డ్స్ ఇవ్వటం జరిగింది. ఇది బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. ఓకే, ఇది అండి మనకి 3BHK 2000 square feet ఉంటుంది. North east corner flat, east main entrance అనేది ఈ ఫ్లాట్కి లొకేట్ అయ్యి ఉంది. చూడవచ్చు, చాలా స్పేసియస్గా ఫ్లాట్ అయితే మనం కొంచెం అంటే ఇన్వెస్ట్మెంట్ పరంగా అయితే బాగానే ఉంటుంది. ఓన్గా ఉండాలంటే ఇంకొంచెం ఇంటీరియర్ చేసుకుంటే ఫ్లాట్ సూపర్ ఉంటుంది. ఎందుకంటే మీకు బిల్డింగ్ ఎలివేషన్ ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఎందుకంటే మనం బిల్డింగ్ ఎలివేషన్ చూపించట్లేదు కానీ ఎలివేషన్ అయితే చాలా బాగుంటుంది. ఓకే, ఇది అండి డీటెయిల్స్. మిగతా డీటెయిల్స్ కోసం కింద డిస్క్రిప్షన్ అనేది మీరు చెక్ చేయండి. ప్రాపర్టీ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. మీకు ప్రాపర్టీ విజిట్ చేయాలంటే కింద ఇచ్చే నెంబర్కి డిస్క్రిప్షన్లో ఉన్న డీటెయిల్స్ అనేది ఒకసారి మీరు చెక్ చేసుకొని చదవండి. దాని ప్రకారం మనం విజిట్ చేయండి. ఓకే, వీడియోలో కంటిన్యూ అయినందుకు thank you friends.